Hi friends, good evening. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇదైతే సండే వ్లాగ్ అండి. సండే అయితే నేను ఫైవ్ థర్టీకే లేచాను. ఏంటక్క ఫైవ్ థర్టీకే లేచారు, ఇంకా ఆదివారం సెలవు కదా అని అనుకుంటున్నారా? అదేం లేదండి, మా పాపకైతే స్కూల్ అయితే ఉందన్నమాట. ఓకే, ఇంకా తన కోసం అయితే తనకు కావాల్సినవన్నీ రెడీ చేయడానికి అయితే నేను ఫైవ్ థర్టీకి వెళ్తే లేచాను. వాకిలు తుడిచేసి ముగ్గులు అయితే పెట్టేశాను ఫ్రెండ్స్. అలాగే అయితే ఇంకా పుల్లల పొయ్యి అయితే మంటేస్తూ ఉన్నాను. లోపలైతే రైస్ పెట్టేసి వచ్చాను అనమాట. ఇంకా పులిహోర అయితే చేద్దామని అని చెప్పి చూసారు కదండి. సో ఇంక ఇప్పుడిప్పుడే తెల్లవారుతూ ఉందన్నమాట. ఇంకా నేనైతే బయట నుంచి అయితే పుల్లలు తెచ్చుకొని ఇంకా పొయ్యి అయితే మంటేద్దామని అయితే ఇంకా చూసుకుంటూ ఉన్నాను అనమాట. మంచు కాలం కదా ఫ్రెండ్స్, ఇంకా అన్నీ కూడా పుల్లలన్నీ కూడా తడిచిపోతూ ఉన్నాయి. మండడానికి చాలా టైం అయితే తీసుకుంటుంది అనమాట. అయినా సరే ఇంకా తప్పట్లేదు ఇంకా. సో ఎందుకంటే మనము గ్యాస్ మీద పెట్టుకున్న గ్యాస్ ఎక్కువైపోతుంది. సో ఇంకా మనం హీటర్ వాడినా ఇంట్లో అయితే హీటర్ అనేది యూస్ చేయమన్నమాట. మా హస్బెండ్ అయితే ఇంకా పిల్లలు తిరుగుతూ ఉంటారు కదా, హీటర్ వద్దని అంటారనమాట. కాబట్టి ఇంకా పొలాలు ఎలాగో ఉంటాయి కదా, కాబట్టి నేను కొంచెం టైం తీసుకున్నా సరే ఫ్రెండ్స్ నాకు కొద్దిగా వామప్గా ఉంటుందని అయితే బయటికి లోపలికి అయితే తిరుగుతూ ఉంటానన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఛానల్ అయితే సబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేస్తూ ఉండండి. ఓకేనండి, వీడియో కంటిన్యూ అవుతుంటుంది. ఇంకా మా పాపకైతే పులిహోర చేసి అయితే నేను లంచ్ బాక్స్ అయితే రెడీ చేద్దాం అనుకుంటున్నాను. వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది. నీతో మీతో అయితే నేను ఒక విషయం అయితే షేర్ చేసుకుందామని అయితే ఇంకా ఈ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. నిజంగా నాకు చాలా మనసుకి అయితే బాధ అనిపించింది అనమాట. అసలు నేను ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో కూడా తెలియట్లేదు. ఎందుకంటే గతంలో నేను మా పుట్టింట్లో ఉన్నప్పుడు మా సాయం పొందిన వాళ్ళే, అంటే మా అమ్మ మా నాన్న దగ్గరకు వచ్చి సాయం పొందిన వాళ్ళే ఈ రోజుల్లో అయితే మాకు శత్రువులు అయిపోయి ఉన్నారనమాట. నిజంగా ఫ్రెండ్స్, వాళ్ళకి మనసా సాక్షి అనేది ఉందో లేదో నాకైతే తెలియదు. కానీ నేనైతే సో ఎవరైనా నాకు ఏదైనా హెల్ప్ చేసి ఉంటే నేను వాళ్ళని ఒక మాట అనాలన్నా, సో ఒక ఏదన్నా గబిక్కిన ఏదన్నా గబిక్కిన ఒక మాట వదిలేస్తాం కదండి, అలాంటి అనాలన్నా సరే నాకు వాళ్ళు చేసిన సహాయం అయితే గుర్తు గుర్తొస్తూ ఉంటుందన్నమాట. నేనైతే మర్చిపోను. కాబట్టి అసలు ఎలా మా ఎలా మర్చిపోయి అలా రివర్స్ అవుతారో నాకైతే తెలియట్లేదండి. ఈ రోజుల్లో చాలామంది అంటూ ఉంటారనమాట, ఈ రోజుల్లో చెడు అనేది నడుస్తుంది, మంచి అనేది లేదు అని అంటారు. అది కరెక్టేనండి, నిజమే. కానీ మంచి వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఏ రోజుకైనా మంచే గెలుస్తుంది, అది నాలాంటి వాళ్ళు అనమాట అలా అనుకుంటూ ఉంటారు. నేనైతే అలాగే అనుకుంటాను ఫ్రెండ్స్, ఎప్పటికైనా సరే మంచి అనేది గెలుస్తుంది. చెడు కొంతకాలం సంతోషంగా ఉండొచ్చు, బట్ ఫైనల్గా అయితే విన్ అయ్యేది మంచి మాత్రమే. అదైతే నేను అది నేను నమ్ముతానండి. ఎందుకంటే ఎప్పుడైనా సరే అది దేవుడు వా వాక్ అనమాట. మంచి అనేది ఎప్పుడు నిలకడగా ఉంటుంది. సో చెడు అనేది సో ఫాస్ట్గా వస్తుంది. సో ఆ చెడులోనే వాళ్ళు కొంచెం సంతోషంగా ఉన్నా సరే ఫైనల్గా అయితే వాళ్ళు పొందేదైతే మాత్రం పనిష్మెంట్ అనమాట. అదైతే నేను నమ్ముతూ ఉంటాను. బట్ ఈ రోజుల్లో మంచిగా ఉన్న వాళ్ళు నిజంగా చాలా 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 బాధపడుతూ ఉన్నారండి. నాకైతే చాలా బాధ వస్తూ ఉంటుందన్నమాట. ఈ వీడియో చేయడానికి కారణం కూడా అదేనమాట. ఎందుకంటే నేను ఎంతో అసలు మా ఇంట్లో ఉన్నప్పుడైతే నేను మా ఇంటికి వచ్చి తినేసి మా ఇంటిలో వాళ్ళ మా అమ్మ మా నాన్న సహాయం పొందిన వాళ్ళే ఈ రోజుల్లో మా అమ్మ వాళ్ళ మీద మా నాన్న వాళ్ళ మీద అసలు నిజంగా అంత కక్షలు కట్టేస్తున్నారనమాట. మరి అది ఏంటో నాకైతే తెలియట్లేదు. మరి వాళ్ళకి మనసాక్షి ఉందో లేదో తెలియట్లేదు. కానీ ఖచ్చితంగా ఫ్రెండ్స్ దేవుడు అనేవాడు పనిష్మెంట్ అయితే ఖచ్చితంగా ఇస్తాడనమాట. అది ఇవ్వకుండా అయితే అసలు తప్పేదే లేదు. ఇంకా ఏదో బాణం అంటారు కదా, సో బాణం లాగైతే ఏదో ఒక రోజు పనిష్మెంట్ అనేది అయితే వెళ్తుందనమాట. ఖచ్చితంగా మనం తల వంచాల్సిందే. ఓకేనండి. సో ప్లీజ్ ఆ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. నేనైతే ఇలాగ స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతానండి. కాబట్టి స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడే వాళ్ళకి ఫ్రెండ్స్ కూడా చాలా తక్కువగానే ఉంటారనమాట. అయినా నో ప్రాబ్లం, నేను ఇలాగే ఉంటాను అని అని అంటూ ఉంటాను. మా అమ్మ అంటూ ఉంటారు, అంత ముక్కుసూటితనం నీకు ఎందుకు అని అంటారు. బట్ నాకైతే మనసాక్షి అనేది అసలు ఊరుకోదండి. చాలామంది సో పైకి మాత్రం మంచిగా ఉంటారు, అసలు నిజంగా ఎదుటి వాళ్ళ దగ్గర మంచిగా నటిస్తారు. వాళ్ళ మొహం తప్పించారంటే నిజంగా అండి వాళ్ళ వికృత రూపం బయటపడుతుంది అనమాట. నాకు అలాంటివన్నీ కూడా ఇష్టం ఉండవండి. అసలు నాకు చాలా చిరాకు అన్నమాట అలాంటివి. ఎందుకండి ఉన్నంతకాలం మంచిగా ఉండాలి. మనం ఇక్కడి నుంచి తీసుకెళ్ళేది లేదు, మనం ఇక్కడ ఆక్రమించుకొని ఇక్కడ పాతుకుపోయేది ఏమీ లేదు కదా. ఉన్నంతకాలం పది మందితో మంచిగా ఉండేసి వెళ్ళాలనేది అయితే నా కోరిక అన్నమాట. బట్ ఎందుకు ఫ్రెండ్స్ తెలియట్లా కుట్రలు కుతంత్రాలు, పెద్దవాళ్ళ మీద కోపాలు. నేను కోపగించుకుంటాను, కోపగించుకున్నాను నేను అన్నండి. బట్ అన్యాయంగా అయితే ఈరోజు మాట్లాడను అనమాట. న్యాయంగా ముక్కుసూటిగా మాట్లాడుతూ ఉంటాను. అది నా పిల్లలైనా సరే, నా హస్బెండ్ అయినా సరే, నా తల్లిదండ్రులు అయినా సరే తప్పును తప్పనే అంటూ ఉంటాను అనమాట. బట్ అది కొంతమందికి ఇష్టం ఇష్టం ఉండదు. సో కాబట్టి ఫ్రెండ్స్, శత్రువులు అనే వాళ్ళు ఎక్కడో ఉండరండి. గతంలో మన సాయం పొందిన వాళ్ళే ఖచ్చితంగా మనకైతే రేపటి శత్రువులు అన్నమాట. సో వాళ్ళని ఒక కంట కనిపెట్టే ఉండాలి. ఎందుకంటే మనతో మంచిగా ఉంటారు, మన కుటుంబంలో బోల్డ్ కలహాలు పెట్టేస్తారనమాట. సో ఫ్యామిలీస్ని విడగొట్టేస్తారు, లేనిపోనివన్నీ వెళ్ళి మన మీద చెప్తూ ఉంటారనమాట. ఇవన్నీ కూడా ట్రాష్. కానీ వినే వాళ్ళకి ఏముంటుందండి, ఒకసారి ఓకే అదేదోలే చెప్తున్నారు అనుకుంటారు, రెండోసారి కూడా అదేదో చెప్తున్నారు అనుకుంటారు. బట్ మూడోసారి ఖచ్చితంగా అండి ఏదో అంటారు కదా పెద్దవాళ్ళ సాయం, తినక తినక వేపాకు తీయనుండు అన్నట్టుగా. సో విని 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 కూడా ఏదో ఒక రోజు వాళ్ళ మాట అయితే వినేసి నమ్మేస్తారనమాట. కాబట్టి శత్రువులను కనిపెట్టి మన పక్క వాళ్ళు మన పక్కనోనే ఉంటారండి శత్రువులు, కానీ మనతో మంచిగా మాట్లాడతారు. తేనె పూసిన కత్తిలాగా మన కోసం ఎప్పుడూ వేచి ఉంటారన్నమాట. సో వాళ్ళని ఒక కంట కనిపెట్టుంటే మనకి మంచిది, మన లైఫ్కి మంచిది. ఓకేనండి. సో నేనేం అనుకోకండి ఫ్రెండ్స్ నేను ఇలా వీడియో చేస్తున్నానని, ఎందుకంటే నా కళ్ళారే అన్యాయం జరుగుతుంటే నేను చూడలేకపోతున్నాను అనమాట. అసలు నాకు అది అది వాళ్ళు చేసేది రాంగ్ అని వాళ్ళకి తెలుసు, అయినా సరే ఏదో మేము చాలా కరెక్ట్, మేమంతా పాజిటివ్ అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారనమాట. బట్ అదైతే నేను డైజెస్ట్ అసలు చేసుకోలేనండి. ఓకే ఫ్రెండ్స్, ఏమనుకోకండి ఏంటి ఇలా మాట్లాడుతున్నానా అని. నా మనసుకు నచ్చింది నేను మాట్లాడతాను, నేను ఎప్పుడు స్ట్రైట్గానే మాట్లాడతాను, ఉన్నమాట మాట్లాడతానండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే చూసారు కదా, ఇంక మా పాపకైతే పులిహోర అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే ఈరోజు మేము వేరే ఊరికి అయితే వెళ్ళాలి. అలాగే ఊర్లోనే రిలేటివ్స్ది జస్ట్ కొంచెం సర్మన్ అయితే ఉందన్నమాట. ఇంకా అక్కడికైతే అటెండ్ అవ్వాలనేది ఇంకా పాపకైతే పులిహోర అయితే కలిపేస్తున్నాను. ఇంకా అలాగే మామయ్య గారికి కూడా ఇంకా వైట్ రైస్ ఉంటుంది కదా, సో కొంచెం కర్డ్ వేసుకొని తింటారు, లేదంటే మామయ్య గారు కూడా భోజనానికి వస్తారని చెప్పి నేనైతే ఇంకా పిల్లలకి పులిహోర అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అదే తినిపించేసాను ఫ్రెండ్స్ నేను మా అమ్మాయికి కూడా. ఎందుకంటే నాకు ఒక టూ త్రీ డేస్ నుంచి ఎందుకు హెల్త్ అయితే సరి ఉండట్లేదు అనమాట. ఎక్కువ వర్క్ చేసి నాకు హెల్త్ కూడా కొంచెం డ్యామేజ్ అవుతుందేమో అని అనిపిస్తూ ఉంది. ఎందుకంటే మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేచి, లేదంటే ఫైవ్కి లేచి ఇంకా నలుగురు పిల్లల్ని చక్కబెట్టుకొని వాళ్ళకి రిబ్బన్స్ పెట్టి జడ వేసి బట్టలు చాలా బట్టలు అయితే ఉంటాయి, బై హ్యాండ్ వాష్ చేసేసి ఇంకా మామయ్య గారికి పత్తిం కూరలు అప్పుడప్పుడు చేయాలి. ఎందుకంటే మా అతను తినే కూర మేము వండుకుంటే పర్లేదు, లేదనుకుంటే అతనికి సపరేట్గా వండాల్సి వస్తుంది. అలాగే హస్బెండ్కి కూడా జావ అనేది రైస్, జొన్న రైస్ వండి సపరేట్గా బాక్స్ పెడతాను. ఇంకా అలాగే నాకు సపరేట్ సపరేట్గా ఉండేసరికి మైండ్ కూడా కొన్నిసార్లు క్లమ్సీ అయిపోతుంది అనమాట. కొన్నిసార్లు ఏం చేస్తున్నా కూడా నాకు నాకే తెలియట్లేదండి. సో అలా ఉంటుందన్నమాట. ఓకే, ఇంకా సో నా లైఫ్ అంతా ఇలాగా ఉందండి. సో టెన్ ఇయర్స్ నుంచి అయితే నేను చాలా ప్రెషర్ అయితే పడుతూ ఉన్నాను. బట్ తప్పట్లేదు పిల్లల కోసము. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు బాగుంటుందంటే ఏ తల్లిదండ్రులైనా సరే ముందుకు వెళ్ళడానికి వాళ్ళకి ఎంత కష్టం ఉన్నా సరే, ఎంత బాధ ఉన్నా సరే దాచుకొని మరి ముందుకు వెళ్తారు. సేమ్ అదే పరిస్థితి ఇప్పుడు నేనైతే ఉన్నాను ఫ్రెండ్స్. నాకు సో ప్రజెంట్ నేను వీడియో చేస్తున్నప్పుడు కూడా నా హెల్త్ బాగోలేదనమాట. ఆ రోజు డ్యూటీకి మానేద్దాం అనుకున్నాను, బట్ నాకైతే మనీ గుర్తొచ్చేసి అయితే వెళ్ళిపోయాను అనమాట. ఓకేనండి, పులిహోర చూసారు కదా ఫ్రెండ్స్, చూడడానికి యమ్మీ యమ్మీగా అయితే ఉంది. నిమ్మకాయ పులిహోర అయితే చేసేసాను ఫ్రెండ్స్. ఇంకా మా పాప అయితే ఇంకా కంగారు పడుతూ ఉందన్నమాట, ఎందుకంటే బస్ వచ్చే టైం అయింది, సెవెన్ ఫిఫ్టీన్ అయితే అవుతూ ఉందన్నమాట. ఓకేనండి, ఫైనల్గా అయితే పులిహోర అవుట్పుట్ అయితే వచ్చేసింది మనకి. చూసారు కదా ఎంత బాగుందో. మా అమ్మాయికి అయితే లంచ్ బాక్స్ పెట్టేశాను. ఇంక ఇందులోకి అయితే మేము ఆ అప్పడాలు అయితే వేయించుకుంటాం ఫ్రెండ్స్. అప్పడాలు సైడ్ డిష్గా పెట్టుకొని తింటాము. ఈ అప్పడాలు ఎక్కడ నాకు అలవాటు అయినాయి అంటే నేను తిరుపతి పద్మావతి యూనివర్సిటీలో ఎంఏ ఇంగ్లీష్ చేశానన్నమాట. ఇంకప్పుడు మాకు ఆ టూ ఇయర్స్ పులిహోర చేసినప్పుడల్లా రెండు అప్పడాలు పెట్టేవారు. నాకు ఇంక అక్కడి నుంచి అలవాటు అయిపోయింది. సో ప్రజెంట్ ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా లేదంటే ఇక్కడే ఉన్నా సరే నేను పులిహోరలో అయితే అప్పడాలు ఖచ్చితంగా పెట్టుకొని అయితే తింటాను. అలాగే మా పిల్లలకి మా హస్బెండ్కి కూడా అలవాటు చేసేసాను. ఓకేనండి, ఇంక ఇక్కడ చూసారు కదా మా అమ్మాయికి అయితే తినిపిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ప్రతిరోజు టిఫిన్ చేసుకోవాలన్నా కుదరట్లేదండి, ఎందుకంటే సాలరీస్ నెలాఖరికి వచ్చేసినాయి కదా, సాలరీస్ అయితే ఇంకా పడలేదన్నమాట. సో కాబట్టి మా హస్బెండ్కి అయితే త్రీ ఫోర్ డేస్లో అయితే పడతాయి, I mean third లేదంటే ఫోర్త్లో అయితే అలాగా శాలరీ వస్తుంది అనమాట. We are waiting for my husband salary. మా హస్బెండ్ శాలరీ వచ్చిందంటే అది ఎంతలో ఫ్రెండ్స్, ఇంకా వచ్చిన కాడి నుంచి కూడా ఇంకా బయట అన్నీ ఇంకా డ్వాక్రాలని చెప్పి చీటీలు ఇంకా ఏదేదో ఉంటాయి కదండి. సో ఈఎంఐస్ ఇవన్నీ కట్టడం సరిపోతూ ఉంటుందన్నమాట. శాలరీ వచ్చిన అంత ఒక హాఫ్ అన్ అవర్ కూడా మా ఇంట్లో డబ్బులు ఉండవు అనమాట. అలా చకచక చకచక అన్నిటికీ పే చేస్తూ ఉంటాము. ఎందుకంటే సరుకులు ఉంటాయి, పాలు ఉంటాయి, కర్డ్ ఉంటాయి. అలాగే బయట మేము ఖాతా పెట్టుంటాం షాప్స్లో, రెండు షాప్స్లో, ఇంకా అక్కడంతా ఇవ్వాలన్నమాట. సో వచ్చిన శాలరీ ఇంక ఇలా పే చేసుకుని సరిపోతూ ఉంటుందండి. ఇంకెప్పుడన్నా ఒకసారి అయితే ఇంక పిల్లల ఫీజులు పే చేసుకుంటూ ఉంటాము. ఈ విధంగా అయితే మా నలుగురు పిల్లల్ని చదివించుకుంటున్నామండి. చూసారు కదా ఫ్రెండ్స్, ప్లీజ్ ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మీకు నచ్చినా నచ్చకపోయినా ఒక లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్, సపోర్ట్ అయితే చేయండి.
అలాగే అలాగే వస్తా వస్తాలే నడిచే టైం
ఇంకా మా అమ్మాయి చూసారా, మీరు వెళ్ళేటప్పుడు నా దగ్గరికి రండి, నన్ను తీసుకెళ్ళండి అంటుంది. సండే కదండి, చాలా కష్టంగా అయితే వెళ్తుంది అనమాట. వాళ్ళ చెల్లెళ్ళు అయితే చక్కగా నిద్రపోతున్నారు, ఇంకా తను ఒకటే వెళ్తుంది కాబట్టి ఇంకా తనకి కూడా వెళ్ళాలని లేదు, బట్ నేనే బలవంతాన్ని పంపిస్తున్నాను, ఎందుకంటే మిస్ అవుతారు కదండి. ఓకే అండి, ఇక్కడ మా పిల్లలైతే హాట్ వాటర్ తీసుకున్నారు, బట్ నీళ్ళు వేయడం అయితే మర్చిపోయారు అనమాట. ఇంకా ఆ దాకా కూడా మాడిపోయి అందులో నుంచి అయితే సుర్రు సుర్రు మన సౌండ్ అయితే వస్తూ ఉంది. ఓకేనండి, ఇంకైతే చూసారు కదా ఫ్రెండ్స్, బాగా సెవెన్ ఫిఫ్టీన్ అయినా సరే మంచు అయితే చాలా విపరీతంగా అయితే ఉంది. మా బుడ్డదైతే చూసారా రోడ్డు మీదకి అయితే వచ్చేసింది అనమాట తన ఫ్రెండ్స్ కోసము. సో ఆడుకోవడానికి వచ్చింది, సండే కదా. ఓకేనండి, ఇంక ఇలా ఉంటుందన్నమాట మా ఇంటి ముందు కాంపౌండ్ అంతా. ఇదంతా కూడా బాగు చేయాలండి, చాలా వర్క్ అయితే ఉందన్నమాట. ఇంకా రాయి తెచ్చి పెట్టుకున్నాం కానీ ఇంకా అత్తయ్య గారి కోసం కొన్ని రోజులు కొన్ని రోజులు అయితే ఇంకా బడ్జెట్ లేదని చెప్పి అయితే ఆగామన్నమాట. ఎందుకైనా మా సో ముందు పిల్లలు ఫీజు, పిల్లలు చదువులే కదండి, సో పని అంటే ఎప్పుడైనా చేసుకోవచ్చు అని చెప్పి అయితే ఆపేసాము. ఓకేనండి, ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్, ఎయిట్ అయితే అవుతూ ఉంది. నేను బట్టలు ఉతుకుతున్నాను, జస్ట్ వీడియో అయితే చూసి చేశాను అనమాట. ఇక్కడ చూసారు కదా మంచు ఎలా ఉందో, ఎయిట్ అయినా సరే మంచు అయితే అస్సలు పోవట్లేదు అనమాట. చాలా చాలా విపరీతంగా ఉంది ఈ సంవత్సరం అయితే మంచు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ ప్లీజ్. కామెంట్ అయితే చేస్తూ ఉండండి. సో కామెంట్ ద్వారా అయితే నా నాతో పలు మాట్లాడుతూ ఉండండి ప్లీజ్. మీరు చేసే ప్రతి కామెంట్కి అయితే నేను రిప్లై ఇస్తూ ఉంటాను. చూసారు కదండి ఎలా ఉందో మా పల్లెటూరు అయితే చూడడానికి. మా ఇంటి ముందు గ్రౌండ్ అండి ఇది. సో వేసవకాలం వచ్చిందంటే ఇక్కడ పిల్లలు కబడ్డీ అని, సో ఖోఖో అని, లేదనుకుంటే క్రికెట్, టెన్నిస్, ఇంకా ప్రతిదీ ఆడుతూ ఎక్కువ అయితే క్రికెట్ ఆడుతూ ఉంటారనమాట. ఈవెన్ నాకు మ్యారేజ్ అయిన కొత్తలో మా హస్బెండ్ కూడా ఆడేవారు అనమాట. ఇక్కడ ఇదైతే స్కూల్ అండి, అప్ టు ఫిఫ్త్ వరకు అయితే స్కూల్ ఉంటుందన్నమాట ఇక్కడ. సో పిల్లలు వాష్ చేసుకోవడానికి డిష్ అక్కడ సింక్స్ అన్న షింక్స్ అనమాట. వెనకాలైతే మామిడి చెట్టు ఉంటుంది ఫ్రెండ్స్, అసలు చాలా పెద్ద పెద్ద కాయలు కాస్తాయి అన్నమాట. అది సంఘం తరపుంది. సో వేలం వేస్తారు, వేలం వేసినప్పుడు ఎవరు పాడుకుంటే వాళ్ళకన్నమాట మామిడికాయలన్నీ కూడా. ఓకేనండి, ఇవాళ వీడియో అయితే ఇదండి, సండే వ్లాగ్. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్, కీప్ స్మైల్.